సో మా లలిత వాళ్ళ ఇంటికి అయితే, వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నాం అనమాట. చూడండి, ఇల్లు చాలా బాగా కట్టారు. చక్కగా కూర్చుంటానికి మొక్కలు, గార్డెనింగ్ చూసారా, చాలా బాగుంది. చాలా బాగా కట్టారనమాట ఇల్లు వచ్చేసి. మేము వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసి వస్తున్నాం అనమాట. బాగుంది కదా గైస్. లలితకి, సుజాతకి బాబాయ్ పిన్ని అండ్ లలితకి ఇది దేవుడి గదండి.
మామయ్య అత్తయ్య
ఇది దేవుడి గది, మా మామయ్య అత్తయ్య అనమాట. మొత్తం ఎంతమంది అంటే అమ్మమ్మ గారికి?
ఆరుగురు ఆరుగురు కొడుకులు ఆ అమ్మాయి.
ఆరుగురు. అమ్మాయి. Okay okay. So దేవుడి గది బాగుంది కదా గైస్. వీళ్ళు కొత్త ఇల్లు అనమాట. అంకులు వాళ్ళైతే భీమవరంలో ఉంటారనమాట. సో రెండు మతం తీసుకున్నారా వీళ్ళు? సో కిచెన్ అనమాట. కిచెన్ ఇలా పల్లెటూరులో కిచెన్, పల్లెటూరులో ఇలాంటి కిచెన్, హైటెక్ కిచెన్ అనేది చాలా కష్టం అనమాట. కానీ చూడండి ఎలా మెయింటైన్ చేస్తున్నారు కిష్టారంలో. ఇక్కడ సింగరేణి కూడా ఉంది. సో ఆ సింగరేణికి ఏంటంటే బొగ్గు వస్తుంది, ఎప్పుడు తుడుస్తూ ఉండాలన్నమాట.
మసి మసి దుమ్ము.
మీకు తోటి కోడలు, మీకు తమ్ముడు భార్య.
మరద
సో లలిత వాళ్ళకి వాళ్ళ అమ్మగారికి ఏమో తమ్ముడు భార్య,
లలితకు మేన లలితకు మేనత్త, నాకు తోటికోడలు.
సుజాత వాళ్ళ అమ్మగారికి ఏమో తోటి కోడలు ఇల్లు అనమాట.
అదే అంతే.
అది ఇదైతే హాల్ అనమాట.
ఎందుకని నీకా? ఓ అమ్మ, నాకంత ఈపు ఇక్కడ ఇక్కడ
వెనకట ఇంత ఇంత పెరళ్ళు ఉండేవి. చూడండి ఎంత బాగుందో ఇల్లు. చాలా బాగా కట్టారు ఇల్లు, చాలా బాగా కట్టారు ఇల్లు. చూసారు, పైన కూడా ఉందానే ఉయ్యాల బాగుంది ఎంట్రన్స్ లో. డోర్ బాగుంది చూడండి. రోడ్డు చూసారా ఎలా ఉంది? పాడవే, పాడు ఒకసారి, పాడు పాడు. గాలి వానలో ఏ పాడు, మామూలుగా పాడు. గాలి వానలో. ఆంటీ అయితే అందరికీ పసుపు కుంకుమ పెట్టి పంపిస్తున్నారనమాట సుజాత వాళ్ళ mummy. Thank you so much aunty.
అసలు పొరపాటును కూడా రాను నేనండి.
కళ్యాణ్ రామ్ వచ్చాడు, మళ్ళీ లింగబాబు వచ్చాడు.
అవును,
ఇది సింధు వాళ్ళ ఇల్లు.
చేసింది.
మా మామ చెప్పాను కదా అప్పుడు సింధు, ఆ సింధు వాళ్ళ ఇల్లు అది.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే.
మా మావయ్య ఇప్పుడు మన గుడి బాబాయ్ వాళ్ళ ఇల్లు ముందు కదా గుడి దగ్గర.
అవును, మాధవి రెండు వేల మాధవి వాళ్ళ ఇల్లు. ఓ
భాస్కర్ రెడ్డి అంటే మన చిలుకూరు భాస్కర్ రెడ్డా
ఆ,
అవునవును.
వాళ్ళ అమ్మాయి అని.
ఆ.
ఎలా ఉంది
నేను
నేను నేను
మీ అమ్మాయి?
కాదు నేను కాదు తను
నేను అట్నే ఉందండి, కొంచెం పర్వాలేదు
ఎలా ఉంది మీ ఫాదర్కి?
పర్వాలే.
కొద్దిగా.
వేసారా రాడ్ వేసారా ఇక్కడ మధ్యలో?
ఆ, రాడేశారు, సర్జరీ అయింది కూడా, హార్ట్ సర్జరీ అయింది,
భయపడ హార్ట్ సర్జరీ అయింది.
ఆర్ట్స్.
ఫస్ట్ లెగ్, తర్వాత వచ్చేసి హార్ట్.
హార్ట్ సర్జరీ అయింది. అందుకే చూడటానికని వచ్చారంతా.
సరే సరే. పోయి చూడరాదు, తినబోయే రుచి ఏంటని అడుగుతావేమే నన్ను.
సరే.
మరి ఎక్కడ దాకా వచ్చేదాకా?
ఏంటైతే మళ్ళీ ఆహా అమ్మమ్మ ఉంది ఎక్కడ మరి?
దీనికోసం పిలిచింది, ఏం చేయడానికి.
పసుపు కుంకుమ పెట్టించుకొని వెళ్తున్నామండి. చక్కగా ఆంటీ పసుపు కుంకాలు పెట్టి పంపిస్తున్నారు మమ్మల్ని.
మీ లలితకి అసలు భయమే లేదు, అంత దూరం పోవాలా?
కాదు, అది కాదు. నేను రైటే ఉన్నాను.
Sai Latha చెప్పబ్బా.
వెళ్ళొస్తాం వెళ్ళొస్తామండి, బయలుదేరామండి. అందరి ఇల్లు అంచును ఫుల్ మబ్బు పట్టింది అనమాట. బయలుదేరుతున్నాం ఇంకా.
ఇదిగో ఇది ధనాలు, ఇది ఇది.
ఓకే ఓకే, మబ్బు పట్టింది అనమాట. ఇంకా ఇంటికైతే చేరుకోవాలి.
నన్ను బాగా తిట్టుతాయి.
వాళ్ళ ఇంటికైతే వచ్చాము. వాళ్ళ ఇంటికైతే మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము గైస్. ఇక్కడ చాలా బాగున్నాయి కదా పూలు, గార్డెనింగ్ అనమాట. చూడండి, వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. మా చిన్నప్పుడు ఇవన్నీ తిరిగినవే, ఊరంతా మారిపోయింది. సో ఇంకా ఇట్లా అనమాట. మా మా స్వరూప వల్ల చిన్న మామయ్య వాళ్ళ గారి వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. వాన ఫుల్గా ఉంది. ఇంకా తను భద్రాచలం వెళ్ళాలి, తిరువూరు వెళ్ళాలి, ఎక్కడ వాళ్ళం అక్కడికి వెళ్ళాలన్నమాట. సో ఇంకైతే బయలుదేరుతున్నాము. ఇవాళ ఈరోజు ఫ్రెండ్స్తో ఇట్లా ఎంజాయ్ చేసామన్నమాట. మీరు కూడా ఒకరోజు ఫ్రెండ్స్తో ఇలా చేయండి. అందరం తల ఒక చోటికి ఇక వెళ్ళిపోయి విడిపోతామండి. ఇంక ఇప్పటితో మేము ఎక్కడ వాళ్ళం అక్కడికి వెళ్తే విడిపోతూ ఉంటాం అనమాట. మొక్కలు అడిగాను, ఆంటీ అయితే తీసి ఇచ్చేసారనమాట. చాలా బాగుంది నాకు ఈ మొక్కలు.
బాగా నీళ్ళు పోయమ్మ బతికిన దాకా.
ఫ్లవర్స్ చూసారా ఎలా ఉన్నాయో? ఆంటీని మొక్కలు అడిగాను, తీసిచ్చారనమాట. Thank you aunty, thank you aunty. Swaroopa వల్ల చిన్న రెండో అత్తయ్య.
రెండో అత్తయ్య.
ఎంతమంది నీకు?
ముగ్గురు.
ముగ్గురు. చిన్న అత్తయ్య, రెండో అత్తయ్య అదనమాట.
రెండో అత్తయ్య.
ఓకే అదండి, thank you aunty.